నమస్కారం అండి పత్రికా మిత్రులకు. నిన్నటి దినము గుర్రాజ ఎమ్మిగనూరు పట్టణంలో ఎమ్మిగనూరు బార్ అసోసియేషన్లో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి గుర్రాజా గారి పైన వాళ్ళ స్వగ్రామంలో దాడి చేసినటువంటి కొద్దిమంది సంఘ విద్రోహ శక్తులు ఈ రకంగా ప్రస్తుత కాలంలో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తరచూ న్యాయవాదులపైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా కొద్దిమంది న్యాయవాదుల్ని హత్య కూడా చేశారు. కాబట్టి ఈ విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్గా తీసుకొని న్యాయవాదులకు ఎప్పుడైనా దాడి జరిగితే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకునే విధంగా చట్టాన్ని ఏర్పాటు చేసే ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ విషయంపై మా డివిజన్లో జరిగినటువంటి, అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి ఏ ప్రతి ఒక్క బార్ కూడా ఆ ఎవరైతే దాడి చేశారో వాళ్ళకి వాళ్ళ తరపున వకాలత్ తీసుకోకుండా మా యొక్క న్యాయవాదులు యూనిటీ ఏమనేది చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ ఈ పత్రికా ముఖంగా నేను తెలియజేయాల్సింది ఏమనగా, ప్రతి మన జిల్లాలో ఉన్నటువంటి ఏ బార్ అధ్యక్షులు కూడా ఒక రెజల్యూషన్ పాస్ చేసి వాళ్ళపైన ఎవరైతే దాడి చేశారో వాళ్ళ తరపున ఎవరు కూడా వకాలత్ తీసుకోకుండా ఉండడం ద్వారా మన ఐక్యత తెలిసి వస్తుంది. కాబట్టి ఈ విషయమై ప్రతి ఒక్క బార్ అసోసియేషన్ కూడా సీరియస్గా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నా పేరు సాయి కుమార్, ఆదోని బార్ అసోసియేషన్.
నిన్నటి దినము ఎమ్మిగనూరులో ప్రాక్టీస్ చేస్తున్నటువంటి మా తోటి మిత్రుడు అడ్వకేట్ గుర్రాజు మీద ఈ చట్నీహల్లి విలేజ్ లో ఏదో మాల సారీ మాలపల్లి విలేజ్ లో ఈ నకిలీ విత్తనాలు ఒకరి ఇంట్లో దొరికితే ఆ విత్తనాలను వెనకల ఈయన కంప్లైంట్ ఇచ్చి ఈయనే చేయించాడు అని చెప్పేసి ఫాల్స్ కేసు ఈయన మీద రిజిస్టర్ చేయాలని ఇచ్చినారని చెప్పేసి ఈయన మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ఆయన తీవ్రంగా గాయపరిచినారు. ఆ గాయపరిచిన వ్యక్తుల మీద చట్టపరంగా వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పేసి మా ఆదోని బార్ అసోసియేషన్ తరఫున ఈ మన సబ్ కలెక్టర్ గారికి అదే విషయం మీద మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరుపుకోకుండా వాళ్ళని అలాంటి వ్యక్తుల మీద కఠినమైన చర్యలు తీసుకొని ఇలాంటి దాడులు అరికట్టాలని ఉద్దేశంతో మేము సబ్ కలెక్టర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ తోటి న్యాయవాదులందరూ కూడా ఐక్యతతో ఈరోజు ఆయనకు జరిగిన దాడిని ఖండిస్తూ నిరసిస్తూ ఈయనకు రిప్రజెంటేషన్ సబ్ కలెక్టర్ ఇవ్వడం జరిగింది. ఇది విషయం. నా పేరు శ్రీరాములు, ఆదోని బార్ అసోసియేషన్ అధ్యక్షులు.
అడ్వకేట్ కమ్యూనిటీకి చెందినటువంటి గురురాజ్ గారిని కొంతమంది వ్యక్తులు దాడి చేశారు. ఆ దాడి వెనుక కారణము ఆయన వాళ్ళ దాడి చేసిన వ్యక్తుల ఇంట్లో ఈ కాటన్ సీడ్స్ నకిలీ విత్తనాలు ఉన్నాయని కంప్లైంట్ చేశాడు. ఆయనే కంప్లైంట్ చేశాడనే ఒక ఉద్దేశంతో ఆయన మీద దాడి చేసినారు అని దాడి చేశారనేది వార్తల్లో మనం చూసాము. ఏదేమైనా కానీ ఒక న్యాయవాది మీద దాడి చేయడం అనేది అమానుషమైన చర్య. దీన్ని ఆదోని బార్ అసోసియేషన్ ముక్తకంఠంతో ఖండిస్తూ ఉంది. ఇటువంటి చర్యలు ఎవరు పాల్పడినా ఖచ్చితమైన శిక్ష వేయాల్సిందే. కేసు రిజిస్టర్ చేసి తగు సెక్షన్ నమోదు చేసి ఎంక్వైరీ చేసేసి దోషులను కోర్టు ముందు హాజరుపరిచి తొందరగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు అడ్వకేట్స్కి న్యాయం జరగకపోతే రేపు పొద్దున మాకు మామూలు ప్రజలకు ఎలా న్యాయం జరుగుతుంది అని కూడా మీరు ఒకసారి ఆలోచించాలా. తర్వాత వేరే రాష్ట్రాల్లో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అని ఆల్రెడీ అమల్లో ఉంది. ఒక న్యాయవాది మీద దాడి చేస్తే దానికి చట్టపరమైన చర్యలు తీసుకునేకు సపరేట్ గా చట్టం ఉంది. అది ఆంధ్రప్రదేశ్లో లేదు. అందుకోసమే ఆ ఏ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా న్యాయవాది గురురాజ్ గారి మీద చేసిన దాడి చేసినటువంటి వ్యక్తుల మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్ కు డైరెక్షన్ ఇవ్వండి అని చెప్పేసి మేము సబ్ కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాము. ఆయన పాజిటివ్ గా స్పందించారు. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము, మేము రెఫర్ చేస్తామని చెప్పారు. సో ఈ దాడిని ఆదోని బార్ అసోసియేషన్ ముక్తకంఠంతో ఖండిస్తూ నిరసిస్తున్నాము. అన్ని ఆదో ఆల్మోస్ట్ ఆల్ ఆదోని డివిజన్లో ఉన్న బార్ అసోసియేషన్స్ అన్ని మేము ఆయనకు మద్దతుగా నిలబడుతున్నాము. ఆదోని bar association Jeevan Singh, general secretary, Adoni bar association. Thank you.
ఆ- Adoni bar association వాళ్ళు చెప్పడం ఏమంటే, గురురాజా మీద అడ్వకేట్ అడ్వకేట్ మీద ఇంత చంపాలనే కక్షతో దాడి జరిగింది అంటే ఇంకా అందరి మీద జరుగుతది. కాబట్టి ముఖ్యంగా మేము చెప్పడం ఏమంటే, ఎమ్మిగనూరు డిఎస్పి వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళని జై- పోలీసు జైలుకు పంపిస్తే మిగతా వాళ్ళకన్నా భయం ఉంటది. అంతేకాకుండా అడ్వకేట్స్ కొడితే ఎవరు పట్టించుకోలే, సబ్ కలెక్టర్ దగ్గరికి వస్తారు ఇచ్చిపోతారు అంటే కాదు. డిఎస్పి, ఎమ్మిగనూరు డిఎస్పి సరైన యాక్షన్ తీసుకొని దాన్ని అమలు చేయాలని ఆదోని బార్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాము. అదే విధంగా గురురాజుకు మేమందరం సపోర్ట్ గా ఉంటామని ఈ ము- ఈ పత్రికా ముఖంగా చెప్తున్నాం. సునీతారెడ్డి అడ్వకేట్, ఆదోని.
ఆ, నిన్నటి దినం అనగా
శ్రీకాంత్ రెడ్డి.
మాలపల్లి విలేజ్ లో ఎంకే గుర్రాజరావు అడ్వకేట్ గారు, ఆయన ఒక మనిషి చనిపోయింటే ఆ మట్టి కోసం వెళ్ళింటే అక్కడ కాపుగాచి ఆ అదే అదనుగా తీసుకొని అతని పైన దాడి చేశారు. దానికి రీజన్ మొన్నటి దినం ఏదో నకిలీ విత్తనాల దాంట్లో ఇతనే విజిలెన్స్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటాడనే అపోహతో, అంతకు మించి ఎటువంటి కారణాలు లేవు. దాన్ని అనవసరంగా ఆ మనిషి పైన వెయిట్ చేసి కాపుగాచి దాడి చేయడం వెరీ హేయమైన చర్య, హీనమైన చర్య. ఒక అడ్వకేట్ పైన దాడి జరిగితే ఆ ఇంకా ఇటువంటి ఇంతవరకు ఎటువంటి సివియర్ యాక్షన్ తీసుకోకపోతే ఇటువంటి ఫ్యూచర్లో పునరావృతమవుతాయి. కాబట్టి డిఎస్పి ఎమ్మిగనూరు వారిని సభ దీని ముఖంగా నేను అడగడం ఏమంటే, ఆ వాళ్ళ నిర్దోషులపైన సివియర్ చర్యలు తీసుకొని చట్టపరంగా శిక్షించవలసిందిగా కోరుతున్నాను. అదర్వైజ్ ఈ రోజు ఆయనకు జరిగి ఉండొచ్చు, రేపు ఇదే దాడి వేరే వాళ్ళకి జరిగి ఉండొచ్చు, జరగపోవచ్చు. ఇటువంటివన్నీ ఆపాలి అంటే ఇప్పటికైనా పోలీసు వాళ్ళు కళ్ళు తెరిచి సివియర్ యాక్షన్ తీసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాను. సుబ్రహ్మణ్య శర్మ, అడ్వకేట్, ఆదోని.
ఈ ఈ రోజు ఇక్కడ మేము సమా- సమావేశం కావడానికి కారణం ఏమంటే, అడ్వకేట్ మీద దాడి జరిగింది. ఇప్పుడు అడ్వకేట్స్ అన్న తర్వాత కేసులు చేస్తుంటారు, వాది ప్రతివాదులు ఆపోజిట్ అన్ని వస్తుంటాయి. గవర్నమెంట్ ఉన్న వాళ్ళవి చేస్తుంటాము, గవర్నమెంట్ లేని వాళ్ళ క్లయింట్లవి కూడా చేస్తుంటాం. అంత మాత్రాన అగనెస్ట్ ఉన్న వాళ్ళని అటాక్ చేయడం ఇది న్యాయం సరైంది కాదు. ఇట్లే అడ్వకేట్స్ కే న్యాయం జరగకపోతే రేపు పొద్దున ప్రజలకు మేము న్యాయం చేస్తామని వాళ్ళకి నమ్మకం పోతుంది. కాబట్టి ఈ కఠినమైన ఈ అటాక్ చేయడం వల్ల గురురాజా మీద కఠినమైన చర్య తీసుకొని డిఎస్పి గారు వెంటనే స్పందించి ఆ ముద్దాయిలను వెంటనే శిక్ష కస్టడీ తీసుకొని విచారణ చేసి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వాళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేసి గురురాజారావుకు న్యాయం చేయాలని, అదే విధంగా పబ్లిక్ లో అడ్వకేట్స్ అనే గౌరవము ఉండే ఉండ ఉంది. ఇప్పుడు ఇట్లా అటాక్ చేయడం వల్ల మేము ఊరుకొని స్పందించకపోతే రేపు పొద్దున ప్రజలకు న్యాయం చేస్తామని ప్రజల్లో నా అడ్వకేట్స్ మీద భరోసా పోతుంది. కాబట్టి ఈ సభాముఖంగా మేము తెలియచేయడం ఏమంటే, ఆ వెంటనే డిఎస్పి గారు చర్య తీసుకొని ఆయన గురురాజా మీద అటాక్ చేసిన వాళ్ళకును వెంటనే శిక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. అనిత, అడ్వకేట్, ఆదోని.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదిపై దాడి చేసిన వారిని వెంటనే.